Hi friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిలో సరైనవి తెలపండి. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ABCDE స్టేట్మెంట్లు ఇచ్చాడు ఫ్రెండ్స్. వీటిలో సరైనవి అడిగాడు. ఖేలో ఇండియా పారా గేమ్స్ 2025కు సంబంధించిన ప్రశ్న ఇది. చూడండి, ఖేలో ఇండియా పారా గేమ్స్ 2025 మార్చి 20 నుండి 27 వరకు, చూడండి మార్చి 27 వరకు న్యూఢిల్లీలో జరిగాయి. ఈ క్రీడల మస్కట్ ఉజ్వల. ఖేలో ఇండియా పారా గేమ్స్ 2025లో హర్యానా మొదటి స్థానంలో నిలిచింది. తమిళనాడు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ 2, 3, 4 స్థానాల్లో నిలిచాయి. ఈ గేమ్స్లో ఆంధ్రప్రదేశ్ 10వ స్థానం, తెలంగాణ 11 స్థానాల్లో నిలిచాయి. ఈ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైంది ఏది అని అడిగాడు. చూడండి, ఖేలో ఇండియా పారా గేమ్స్కు సంబంధించిన ప్రశ్న ఇది. ఇవి మార్చి 20 నుంచి 27 వరకు ఢిల్లీలో జరిగాయని అన్నాడు. ఇక్కడ చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే చూడండి, ఏ స్టేట్మెంట్ అనేది సరిగా ఇవ్వబడింది అనగా మార్చి 20 నుంచి 27 వరకు న్యూఢిల్లీలో జరిగాయి. ఈ క్రీడల మస్కట్ ఉజ్వల, ఇది కూడా సరైంది. ఈ గేమ్స్లో హర్యానా మొదటి స్థానంలో నిలిచింది, ఇది కూడా సరైంది. తమిళనాడు ఇక 2, 3, 4 స్థానాల్లో తమిళనాడు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు నిలిచాయి, ఇది కూడా సరైందే. అలాగే ఈ గేమ్స్లో ఆంధ్రప్రదేశ్ ఏపీ 10వ స్థానం, తెలంగాణ టీజీ 11వ స్థానంలో నిలిచాయి. అంటే ఈ స్టేట్మెంట్ కూడా సరైంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరిగా ఇవ్వబడ్డాయి. అనగా ఆప్షన్ 1 అనేది సరైన ఆన్సర్. ఆప్షన్ 1 అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.